హాల్లోంచి బిగ్గరగా అరుపులు వినపడేసరికి వంటగదిలో కప్పులోకి టీ వంపుతున్న జానకి క్షణంసేపు పని ఆపి వింది. ఎవరో గట్టిగా అరుస్తున్నట్టు తెలుస్తున్నా ఏమంటున్నారో ఇంత దూరంలో ఉన్న జానకికి క్లియర్ గా వినిపించలేదు. ఇప్పుడేగా హాల్లో కూర్చుని ఉన్న నాన్న వాళ్లకు, అంకుల్ వాళ్లకు టీ తీసుకెళ్ళడానికి వంటింట్లోకొచ్చింది తను. ఇంతలో ఏమై ఉంటుంది? గబగబా కప్పులు, ప్లేట్లు, బిస్కెట్ల టిన్ను ట్రేలో పెట్టుకుని బయటకు నడిచింది. ఆమె హాల్లోకొచ్చేసరికి హఠాత్తుగా నిశ్శబ్దం కమ్ముకుంది. ఎప్పుడొచ్చాడో విహారి రూమ్ మధ్యలో నిలబడి వున్నాడు. కాళ్ళు కొద్దిగా ఎడంగా పెట్టి కొంచెం ముందుకు వంగి ఏదో విషయం నొక్కి చెప్తున్నట్టు నిలుచుని వున్నాడు. ఎవరిపైనో చాలా కోపంగా వున్నాడు. మొహం ఎర్రబడి వున్నది. జానకి రాగానే ఆమె వైపు అసహ్యం, కోపం నిండిన చూపు విసిరి మొహం తిప్పుకున్నాడు. జానకికి మనస్సు చివుక్కుమంది. అతను తనను అలా చూడటానికి తను చేసిన తప్పేమిటి? పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు. తను ఏదైనా చేయటానికి కూడా అవకాశం లేదు. పెళ్ళికి ముందు అతను తనకు తెలియనే తెలీదు. అతను మళ్ళీ ఏదో చెప్తున్నాడు. జానకి అమ్మానాన్న, విహారి అమ్మానాన్న అతనివైపే చూస్తున్నారు. జానకి బాధ, ఆందోళన, కోపం అన్నీ ఒకేసారి ప్రతిఫలిస్తున్న వాళ్ళ మొహాలు ఆశ్చర్యంగా చూసి ఒకడుగు ముందుకు వేసింది. ఏం జరిగింది? అడిగింది వాళ్ళను విహారిని చూస్తూ. విహారి వాళ్ళను మింగేసేటట్టు చూస్తూ చెప్పాడు. నన్ను మోసం చేశారు తెలుసా? మోసం! నమ్మించి ద్రోహం చేశారు. కని ఇన్నేళ్ళు పెంచారని వాళ్ళను నమ్మాను. వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మి మోసపోయాను. వాళ్ళ పంతం నెగ్గించుకోటానికి ఇలాంటి ఇలాంటి అబద్ధాలు కూడా చెప్పగలరని. చెప్తారని అనుకోలేదు. నా జీవితం నాశనం చేశారు. అతను ఆయాసంతో రొప్పుతూ ఆగాడు. జానకి ఆశ్చర్యంగా చూసింది. నిజంగా అతనంత మాటలు అనే అవసరం ఇప్పుడేం వచ్చింది? ఒకవేళ వచ్చినా పెద్దమనిషి తరహాలో వాళ్ళతో సివిల్ గా కూర్చుని మాట్లాడాలి తేల్చుకోవచ్చు కదా! ఇలా వాళ్ళ ముందు నిలబడి చిన్న పిల్లాడిలా అరిస్తే ఏం బావుంటుంది? అతను ఉన్నట్టుండి గిర్రున ఆమెవైపు తిరిగాడు. నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది తెలుసా? I hate you! అతను గొంతు చించుకుని అరిచినంత పని చేశాడు. ఇవాల్టి నుండి నీకూ నాకూ ఎలాంటి సంబంధం లేదు. అర్థమయిందా?
ఆమేం చేసింది? విహారి రయ్యిన వెనక్కి తిరిగి వాళ్ళ నాన్నను చూశాడు. ఏదో చెప్పబోయాడు. కానీ అంత కోపంలో అతనికి ఏ మాటలూ తట్టలేదు. వచ్చిన మాటలు ఉద్రేకంతో బిగుసుకుపోయినా గొంతుదాటి బయటికి రాలేదు. దీనికంతటికీ కారణం ఆమే అయినట్టు విసురుగా మళ్ళీ జానకి వైపు తిరిగాడు. చేతిలో ట్రే పట్టుకుని అలాగే నిలబడి తననే చూస్తున్న జానకిని చూడగానే అతనిలో అంతసేపూ మరుగుతున్న కోపం తారాస్థాయి చేరుకుంది. ఒక్కసారిగా పొంగి అతనిలో నుండి ఏదో రకంగా బయటపడడానికి ప్రయత్నించింది. అంతే, ఒకే ఒక్క ఊపుతో ఆమె చేతిలోని ట్రేని కిందకు పడదోశాడు. కిందపడి కేకఫోనీ సృష్టిస్తూ పగిలిపోయిన కప్పుల వంకా, ఒలికిపోయిన టీ వంకా చూడనైనా చూడకుండా అతను వెనక్కి తిరిగి పెద్ద పెద్ద అంగల్లో గది దాటి బయటకు నడిచాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా అతను వెళ్తూ వెళ్తూ ఈ క్షణం నుండి మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ విసురుగా చెప్పిన మాటలు ఆ గదిలో పెద్ద పెద్ద అక్షరాల్లో గాల్లో నిలబడిపోయినట్టు అనిపించింది జానకికి. రెండంతస్తుల విశాలమైన ఇల్లు అది. వెయ్యడుగుల స్థలంలో గాలి, వెలుతురు ఫ్రీగా ప్రసరించేందుకు వీలుగా వెంటిలేషన్ ప్లాన్ జాగ్రత్తగా వేసుకుని కట్టించారు. వేగుచుక్క పొడచూపుతోనే తెల్లటి వెలుగుతో కళ్ళు తెరిచే ఇంటికి సాయంత్రం చీకటి పూర్తిగా ఆవరించుకున్నాక గానీ లైట్లు వేయవలసిన అవసరం రాదు. ఆ జానకి వాళ్ళింట్లో. అందరికీ మొక్కలు పెంచడం పైన అత్యంత ఇష్టం కానీ, అలవాటు కానీ లేకపోయినా ఉన్న కాస్త శ్రద్ధతో పోటీగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎవరికిష్టమైన వాళ్ళు పెంచేవారు. అందువలన ఇయర్ రౌండ్ ఏవో ఒక రకం పూలు పూస్తూనే ఉంటాయి. కానీ మొక్కలు పెంచే పిచ్చి ఉందని పేరు మాత్రం జానకి నాన్నకు వచ్చింది. స్థిరపడిపోయింది. కారణం అతను కూరగాయలు, ఆకుకూరలు, కరివేపాకు వంటివి పెంచడం. అతను ఇంతకీ దానివల్ల ఒక పాఠం నేర్చుకున్నాడు. మన కోసం మనం ఓ పని చేస్తే వేరే వాళ్ళు గుర్తించడం తక్కువ. వెంటపడి కామెంట్ అడిగి పొగడ్తలు ఆశించి విసిగిస్తేనో, లేకపోతే వాళ్ళే మొహమాటానికో, మర్యాదకో తప్పితే ఇహ దాని గురించి మాట్లాడరు. కానీ ఎదుటి వాళ్లకు దానివల్ల ఏమాత్రం లాభమున్నా మనల్ని డామ్ ష్యూర్ గా గుర్తిస్తారు. స్వయంగా కూరగాయలు. ఒకవేళ సబ్ కాన్షియస్ గా ఇదే ఆలోచించాడేమో తను. ఇంట్లో వాళ్ళందరికీ పనికొచ్చేట్టు ఇలాంటి దురాలోచన మామూలు బిజినెస్ చేసేవాళ్లకు అవసరమేమో కానీ అలా ఆలోచించే వాళ్ళందరూ వ్యాపారాలు చెయ్యాలని రూల్ లేదు.
సనాతన జానకి వాళ్ళ నాన్న రామకృష్ణ. ఇప్పుడు ఆర్. కె. రావు. ఓ నేషనలైజ్డ్ బ్యాంకులో ఓ బ్రాంచికి మేనేజర్. అసలు చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్న ఆచారాలకు ఆలవాలమైన తన ఇంట్లో ఒకడు జంతుహింసకు పూనుకోవటానికి తీవ్రంగా అభ్యంతరం పెట్టటం వల్ల రామకృష్ణ ఆయనకు ఎదురు చెప్పలేకపోయాడు. ఆయనే చూపెట్టిన ఓ ఉద్యోగంలో పంచాయితీ ఆఫీసులో గుమాస్తా చేరాడు. కానీ ఆ ఉద్యోగం, ముఖ్యంగా ఆ ఉద్యోగానికి ఉన్న పేరు అతని కుర్ర మనసు నామోషీగా తోచి అప్పుడే కొత్త కొత్తగా వెలుస్తున్న బ్యాంకుల్లో ఓ దాంట్లో అప్పట్లో చేస్తున్న ఉద్యోగానికి వచ్చే జీతం కన్నా యాభై రూపాయలు తక్కువైనా సరే చేరాడు. తండ్రి వద్దన్నా వినకుండా అప్పుడలా దూరాలోచన చేసి బ్యాంకుల్లో చేరటం వల్ల ఇప్పుడు అతనింత లాభపడ్డాడు. బ్యాంకుల్లో ఉద్యోగాల కోసం ఇప్పటి తరం పడే పాట్లు, ఎదుర్కొనే నిరాశలు చూస్తే అప్పట్లో తను ధైర్యంగా తీసుకున్న నిర్ణయం ఎలాంటిదో తెలుస్తోంది. ఇంతకీ అతనికి కావాల్సి వచ్చినప్పుడే అతని దూరదృష్టి అతన్ని మోసం చేసింది. కూతురు పెళ్ళని చెప్పి ఎంతో దూరం ఆలోచించి అతి జాగ్రత్తగా చూసి చేసిన సంబంధం ఒక్కరోజు తిరిగేలోపే ఇలా ఎదురు తిరిగింది. విహారికి ఎవరో ఒక అమ్మాయంటే చాలా ఇష్టం. ఆమెతో కొంచెం చనువుగానే తిరుగుతున్నాడని మాకు తెలుసు జానకీ! రామకృష్ణ ఎదురుగా సోఫాలో కూర్చున్న జానకికి చెప్పాడు. అతని పక్కనే కూర్చున్న అతని భార్య శాంతి, వాళ్ళకు అభిముఖంగా కూర్చున్న విహారి అమ్మా నాన్న మాట్లాడలేదు. కానీ అది కుర్రతనం అనుకున్నాము. శ్యామ్ నాకు బాగా తెలుసు. అతను ఎదురుగా కూర్చున్న విహారి తండ్రిని చూసి కంటిన్యూ చేశాడు. రాధ నిన్ను కోడలుగా చేసుకోవాలని ఎంతో ఆశపడింది. నీకు తెలుసు కదా! ఆ రోజు వాళ్ళిద్దరితో కలిసి విహారి మనింటికి వచ్చినప్పుడు చూసి నేను, మీ అమ్మ చాలా ఇంప్రెస్ అయ్యాం. ఆ సమయంలో నువ్వు ఇంట్లో లేవని చాలా అనుకున్నాం. మాకు అల్లుడు కాబోయే వ్యక్తిలో ఉండాలని మేమనుకునే లక్షణాలన్నీ అతనిలో కనిపించాయి. జస్ట్ ఇదొక్కటే ఆ పిల్లెవరో కళ్యాణట. ఆమంటే పిచ్చి పెంచుకున్నాడు. ఆ మాట ముందు శ్యామ్ వాళ్ళు చెప్తే నేను పట్టించుకోలేదు. అందం, గుణం, మంచి ప్రామిసింగ్ ఫ్యూచర్ అన్నీ ఉన్న అతన్ని అదొక్కటే కారణం పెట్టుకుని వదులుకోవాలనిపించలేదు. జానకి కనుబొమ్మలు కొద్దిగా ముడిపడ్డాయి. తను విహారిని చూడనైనా చూడకుండానే పెళ్ళికి ఒప్పుకోవటం వరకు తనకు అర్థమైంది. దానికి ఒక రీజన్ ఉంది. Personal reason. కానీ అతని విషయమేమిటి? కళ్యాణి అనే అమ్మాయి అతన్ని రిజెక్ట్ చేసిందనుకోవాలా? అలా రీబౌండ్ మీద అతను తనని పెళ్లి చేసుకుంటే అది రీజనబుల్ కానీ దానికి ఇందాక తన మీద అరిచిన అరుపులకు సంబంధమెక్కడ? అతని అమ్మా నాన్న ఏదైనా ట్రిక్ ప్లే చేసి అతన్ని మాయ చేశారేమోనన్న అనుమానం ఆమెలో మొదటిసారి కలిగింది. కళ్ళెత్తి నలుగురివంకా చూసింది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.